అంబేద్కర్ గారి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను సాధిద్దాం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
రమేష్, రెండు మాటలు. వీడియో తీ.
చాలకుండా రా, పోతాం.
పోతాం, ఒకటే నిమిషం, ఎక్కువసేపు లేదు.
రిపబ్లిక్ 26 జనవరి రిపబ్లిక్ డే సందర్భంగా భారతీయ జనతా పార్టీ బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు యొక్క ఆదేశానుసారం భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించుకోవాలని, భారత రాజ్యాంగం యొక్క విశిష్టత గురించి అందరికీ చెప్పాలని, అదేవిధంగా భారత రాజ్యాంగం ఈరోజు ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ కల్పించడం వల్ల ఈరోజు వారు ఈరోజు సంతోషంగా జీవన విధానం గడుపుతూ ఉన్నారంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో మనకు కల్పించినటువంటి అవకాశం గొప్ప అవకాశాలు అని చెప్పుకోవచ్చు. మరి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రచించినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు గౌరవించుకునే వద్ద పద్ధతిని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ బీజేపీ ఈరోజు సంవిధాన్ గౌరవ్ అభియాన్ అనే పేరిట దేశవ్యాప్తంగా గిరిజన తాండాలు, అదేవిధంగా అన్ని యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క గ్రామాలకు వెళ్ళి వీధి సభలు ఏర్పాటు చేసి ఈ దేశం యొక్క గొప్పతనం, భారత రాజ్యాంగం యొక్క విశిష్టత, డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం గురించి ప్రజలకు తెలపాలనే ఉద్దేశంతో బీజేపీ జాతీయ నాయకత్వం ఆదేశించడంతో ఈరోజు మనం కంచిరాపల్లె గ్రామంలో ఈరోజు యొక్క భారత రాజ్యాంగం సందర్భంగా దీని గురించి మనం చెప్పడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు బీజేపీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత 11 సంవత్సరాల నుంచి ఎంతోమంది ఎస్టీలకు, ఎంతోమంది దళితులకు కేంద్ర ప్రభుత్వం స్కీములలో 50% రాయితీతో అనేక స్కీములను ఇవ్వడం జరిగింది. వీటిని ఉపయోగించుకోవాలని గౌరవ ప్రధానమంత్రి గారు ఈరోజు ఎంతోమంది బడుగు బలహీన వర్గాల కోసము పొందుపరిచినటువంటి స్కీములను మీరు అందరూ తీసుకు